అందరికీ నమస్కారం అండి. నేను మీ సరిత. మన ఛానల్లో DSC and TETకి సంబంధించి కంటెంట్ వీడియోస్ అనేది నేను సెల్ఫ్ నోట్స్ ఎలా ప్రిపేర్ చేసుకున్నానో షేర్ చేశానండి. ఎవరైనా చూడకపోతే చూడండి. ఇవాళ వీడియోలో ఒక హౌస్ వైఫ్గా మీరు ఎలా ప్రిపేర్ అయ్యారు అనే క్వశ్చన్ని నన్ను చాలామంది అడిగారండి. పెళ్ళైన ఆడవాళ్ళందరికీ కొంతమందికి ఏమో ఆర్థికంగా అవసరం ఉండి జాబ్ చేయాలనుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది ఏమో అరే మన చదివిన చదవంతా వృధా అయిపోతుంది, మనకంటూ ఒక గుర్తింపు ఉండాలి అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారండి. ఈ వీడియో ఈ ఇద్దరికీ ఉపయోగపడుతుందని ఈ వీడియో చేస్తున్నానండి. నేనైతే ఇంట్లో పని అయిపోయిన తర్వాత చిన్న పిల్లలు ఉన్నప్పుడు, చిన్నపిల్లలు పడుకున్నప్పుడు మనకు కొంచెం టైం దొరుకుతుంది. అప్పుడు సెల్ఫ్ నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకున్నాను. ఇక్కడ నేను DSCకి ముందు 3 మంత్స్ స్టడీ హాల్కి వెళ్ళానండి. పిల్లల్ని మీకు ఎవరు అవైలబుల్గా ఉంటే వాళ్ళకి అప్పగించండి. అది కూడా DSCకి ముందు 3 మంత్స్ ముందు, 3 మంత్స్, 1 మంత్, 2 మంత్స్. ఇక్కడ సిలబస్ షీటు ఫోన్లో కాకుండా జిరాక్స్ తీయించండి. ఇది ఎందుకు రాసానంటే ఫోన్లో ఉందిలే అని అనుకోకుండా మీకు అది ఆఫ్లైన్లో జిరాక్స్ రూపంలో ఉంటే మీకు అనేది క్లారిటీ ఉంటుంది. సెల్ఫ్ నోట్స్ రాసుకున్నప్పుడైనా లేకపోతే రివిజన్ టైంలో అయినా ఇన్ని టాపిక్స్ చదివాము అనేది మీకు ఒక వాటిని చూస్తూ ఉంటే, టిక్ చేస్తూ ఉంటే మీకు ఒక కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది. నెక్స్ట్ సిలబస్ షీట్ మీ దగ్గర తప్పనిసరి. అది ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా సరే. DSCకి మాత్రం ఇక్కడ నెక్స్ట్ పాయింట్ ఏంటిది, సిలబస్కి అనుకూలంగా పుస్తకాలు సమకూర్చుకోవాలి. ఫస్ట్ ప్రిఫరెన్స్ మాత్రం తెలుగు అకాడమీ బుక్స్కే ఇవ్వండి అండి. తర్వాత లేదు మాకు టైం కుదరదు, సెల్ఫ్ నోట్స్ అనేది మాతో కాదు అనుకున్న వాళ్ళైతేనే వేరే పబ్లికేషన్ తీసుకొని ప్రిపేర్ కండి. ఫస్ట్ ప్రియారిటీ మాత్రం తెలుగు అకాడమీ బుక్స్కి, స్కూల్ టెక్స్ట్ బుక్స్కి. 1 to 10th school text books మాత్రం మీ దగ్గర ఉండాలండి. లేదు మాకు అవైలబుల్గా ఉండట్లేదు, దొరకట్లేదు అనుకుంటే తెలంగాణ SCERT వెబ్సైట్లో ఈ టెక్స్ట్ బుక్స్ అవైలబుల్గా ఉంటాయి, డౌన్లోడ్ చేసుకోండి. నేను కూడా నాకు అన్నీ దొరకలేవు బుక్స్, నా దగ్గర సెల్ఫ్ నోట్స్ రాసేటప్పుడు లేని బుక్స్ నేను ఎస్సీఆర్టీలో ఈ టెక్స్ట్ బుక్స్ డౌన్లోడ్ చేసుకొని అందులోనే ప్రిపేర్ అయ్యాను. ఫస్ట్ మీరు ఒక హౌస్ వైఫ్గా ప్రిపేర్ అవుతున్నారంటే ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, అసలు మీరు ప్రిపేర్ అవుతున్నారు అనే విషయం ఎవరికి తెలియద్దు. మీరు మీ ఫ్యామిలీకి తప్ప పక్కన వాళ్ళకి ఎవరికి తెలియద్దండి. ఎందుకంటే మీకు జాబ్ సాధించాలి అనే తపన మీకు ఉంది, కానీ మిగతా వాళ్ళకి తెలిసినప్పుడు ఏమవుతుందంటే, ఈ పిల్లలతో ఏం చదువుతావు, ఇంట్లో పనులకే సరిపోతుంది, ఏం చదువుతావు, నువ్వు కొట్టగలవా అనే నెగిటివ్ థాట్స్ అనేవి మన మీద రుద్దుతారు వాళ్ళు. అట్లా కాకుండా ఉండాలనుకుంటే మీరు ప్రిపేర్ అయ్యే విషయము మీ ఇంట్లో వాళ్ళకి తప్ప వేరే వాళ్ళకి తెలియొద్దండి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. తెలిస్తే ఏమవుతుంది అని అంటే ఏం కాదు, కాకపోతే మనల్ని కొంచెం ఎంకరేజ్ చేయకుండా డిస్కరేజ్ చేసే ఛాన్స్ ఉంటుందని నేను ఈ విధంగా చెప్తున్నాను. ఫస్ట్ సిలబస్ షీట్కి అనుగుణంగా books, self notes, books self notes అనేది ఇంపార్టెంట్. సెల్ఫ్ నోట్స్ అనే ఎందుకు పదే పదే చెప్తున్నానంటే, ఒక టెక్స్ట్ బుక్ మీరు తీసుకుంటారు, ఫస్ట్ దాన్ని చదువుతారు, ఒక ఐడియా వస్తుంది మీకు. ఫస్ట్ ఒక లెసన్ తీసుకుంటే ఒక లెసన్ మొత్తం చదివి ఎక్కడ ఏ పాయింట్ ఉంది, ఏది ఇంపార్టెంట్ అనేది మనకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. ఎందుకంటే మనం చదివే చిన్నప్పటి నుంచి చదివిన స్కూల్ టెక్స్ట్ బుక్సే, బుక్స్ మారినా కూడా సిలబస్ అనేది అందులో ఉండే కంటెంట్ అనేది మారదండి. ఒక ఐడియా వస్తుంది, ఫస్ట్ మనకు ఐడియా వస్తుంది. సెకండ్ టైం మళ్ళీ చదివి ఒక నోట్బుక్, ఒక సబ్జెక్ట్కి ఒక నోట్బుక్ పక్కన పెట్టుకొని సెకండ్ టైం చదివేటప్పుడు మీ నోట్స్ రాయాలండి. ఫస్టే నోట్స్ రాయొద్దు, ఫస్ట్ లెసన్ మొత్తం రీడ్ చేసి తర్వాత ఒక నోట్బుక్, వైట్ నోట్బుక్ మీ ఇష్టం ఏదైనా ఒకటి పక్కన పెట్టుకొని సెల్ఫ్ నోట్స్ అనేది ప్రిపేర్ చేయండి. ఇప్పటికి మీరు 2 సార్లు రివిజన్ చేసినట్టు అయిపోతుంది, మీకు ఆల్మోస్ట్ ఒక 50% ఎక్కేస్తుందండి తలకి. నెక్స్ట్ ఇక్కడ హౌస్ వైఫ్, మీకు అందరికీ పిల్లలు ఉంటారండి. పొద్దున మీరు ఇప్పుడు ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యేటప్పుడు నోటిఫికేషన్ రాకముందుకే మీ ప్రిపరేషన్ కొనసాగించాలి. నోటిఫికేషన్ రాకముందుకే మీరు స్టార్ట్ చేస్తే మీరు రోజు ఒక 6కి లేస్తున్నారు అనుకోండి, మీరు ప్రిపేర్ అవుతున్నారు జాబ్కి, 6కి కాకుండా 5కి లేవండి. 5కి లేచి 5 to 6, లేదు మీరు రెగ్యులర్గా 5కి లేస్తామనుకుంటే 4కి లేవండి. మార్నింగ్ ఒక గంట అయినా చదవండి. మార్నింగ్ ఒక గంట అయినా చదవండి, ఎందుకంటే అప్పుడు ఎవరు లేవరు, పిల్లలు కూడా లేవరు కాబట్టి అప్పుడు ప్రశాంతంగా ఉంటుంది. పొద్దున చదివితే కూడా చాలా తలకి ఎక్కుతుందని అందరు అంటారు కదా. నెక్స్ట్ ఫస్ట్ మీరు పొద్దున్న లేచి ఒక టాపిక్ చదివిల్లు, నెక్స్ట్ ఇంట్లో పనులు మొదలు పెట్టాలి. అప్పుడు మీరు చదివేటప్పుడే ఫోన్ పక్కన పెట్టుకొని కొంచెం మరీ లౌడ్ రీడింగ్ కాకుండా లౌడ్ రీడింగ్ చేస్తూ రికార్డ్ చేసుకోండి. రికార్డ్ చేసుకున్న తర్వాత మీరు పనులు చేసేటప్పుడు అదే ఆడియో ఇయర్ ఫోన్స్తోని వింటే మీకు మళ్ళీ రీకాల్ అవుతుంది అది. ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ కొన్ని టాపిక్స్ పదే పదే చదివినా కూడా గుర్తుండవు. మళ్ళీ సైకాలజీకి సంబంధించి సిద్ధాంతాలు, ఇవి శైశవ దశ, బాల్య దశ, ఇవి కొన్ని కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటాయి కదా, అవి ఒక వైట్ పేపర్ మీద రాసుకొని, లేదు చార్ట్ పైన కూడా మీకు ఏమి ఇంట్లో ఏమి ఇబ్బంది ఉండదు అనుకుంటే చార్ట్ పైన కూడా రాసి కిచెన్లో పేస్ట్ చేయండి. చేస్తే మీరు వంట చేసేటప్పుడు, ఇంట్లో వంట చేసేటప్పుడైనా, గిన్నెలు తోమేటప్పుడైనా కూడా, మీరు అటు ఇటు తిరిగేటప్పుడైనా కూడా మీరు చూస్తారు వాటిని. చూస్తూ చూస్తూ రోజు కూడా మీరు చదువుతూ ఉంటే అవి అసలు మర్చిపోరు, ఇక అంత గుర్తుకుంటుంది మీకు. ఇది ఒకటి చేయండి. ఫస్ట్ మీరు పాజిటివ్ మైండ్తో ఉండాలండి. నేను ఖచ్చితంగా కొట్టగలుగుతాను, అందరూ ఇయర్స్ నుంచి ప్రిపరేషన్లో ఉన్నారు, మరి నేను కొట్టగలుగుతానా కొట్టలేనా అనేది మనకు టెన్షన్ అనేది ఉంటుందండి. ఫస్ట్లో నాకు కూడా ఉండేది. లేదు మనకు కంపల్సరీ జాబ్ కొట్టాలి అనే పాజిటివ్ మైండ్తోనే ఉండండి. హౌస్ వైఫ్కి ఫంక్షన్స్కి వెళ్ళాలి, వేరే ఊర్లోకి వెళ్ళాలి, అట్లాంటప్పుడు మీరు రాసిన షార్ట్ నోట్స్ పిక్ తీసుకొని ఫోన్లో పెట్టుకోండి. వేరే ఊరికి వెళ్ళినప్పుడు బుక్ పట్టుకొని చదవలేం కదండి, అక్కడికి వెళ్ళి కూడా ఇక్కడ కూడా చదువుతుంది అని అనుకుంటారు చాలామంది. ఫస్ట్ అయితే ఫంక్షన్స్ అనేది అవాయిడ్ చేయండి. లేదు కంపల్సరీ వెళ్ళాలి అనుకుంటే షార్ట్ నోట్స్ లేకపోతే ఫోన్లో అయినా ఫొటోస్ తీసుకొని పెట్టుకోండి. అప్పుడు ఖాళీ ఎక్కడైనా దొరికినప్పుడు, టైం దొరికినప్పుడు చూడండి ఒకసారి. ఫోనే చూసుకుంటున్నారని అనుకుంటారు కానీ చదువుతున్నారని ఎవరు అనుకోరు.
నెక్స్ట్ ఇక్కడ ఒక రోజుని ఒకే సబ్జెక్ట్ కాకుండా 3-4 సబ్జెక్టులను చదివేట్టుగా మీ వీలుగా విభజించుకోండి. ఒకే సబ్జెక్ట్ కంప్లీట్ చేయాలనుకుంటే బోర్గా ఫీల్ అవుతారు. ఇప్పుడు హౌస్ వైఫ్కి దొరికేదే ఒక 2-3 అవర్స్ దొరుకుతుంది. అందులో కూడా ఒకే సబ్జెక్ట్ చదవకండి. ఇది మామూలుగా బ్యాచిలర్స్కి ఉపయోగపడుతుంది, హౌస్ వైఫ్కి కూడా ఉపయోగపడుతుంది అండి ఈ పాయింట్. పొద్దున పని అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ మనకు ఒక 2 అవర్స్ అయినా టైం దొరుకుతుందండి. అప్పుడు ఒక టాపిక్ చదవండి. ఈవినింగ్ పనులన్నీ కంప్లీట్ అయ్యి నైట్ పడుకునే ముందు అందరు పడుకున్నాక ఒక గంట టైం పెట్టుకోండి మీరు. ఇది ఈ టైంకే 10కే చదవాలి, 9కే చదవాలి అంటే అది అందరికీ యూజ్ కాదండి. నేను అందరికీ అనుకూలంగా చెప్తున్నాను. మీ టైం ప్రకారం మీరే టైం టేబుల్ చేసుకోవాలండి. ఇప్పుడు యూట్యూబ్లో అయినా ఎక్కడైనా చాలా మంచిగా పెద్ద పెద్ద వాళ్ళు టైం టేబుల్ అనేది చెప్తారు. కానీ అది మనం కొంతమంది ఫాలో కావచ్చు. హౌస్ వైఫ్గా మనం ఫాలో కాలేము. ఎప్పుడు పిల్లలు ఏడుస్తారో తెలియదు, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. కాబట్టి మనకి అనుగుణంగా మనమే మలుచుకోవాలి. మనకి ఎప్పుడు టైం దొరుకుతుందో, ఇప్పుడు నాకు ఈ టైం దొరికింది, అప్పుడు ఈ టాపిక్ చదువుతా నేను అనేది మనమే తయారు చేసుకోవాలండి. సెల్ఫ్ నోట్స్ రివిజన్కి ఈజీగా ఉంటుందని ఇక్కడ రాసానండి. పదే పదే టెక్స్ట్ బుక్ అనేది పేపర్లని తిప్పలేము మనము. అదే సెల్ఫ్ నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకుంటే ఈజీ రివిజన్ అయిపోతుంది. నెక్స్ట్ మన దగ్గర కంపల్సరీ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేది ఉండాలి. అవి పదే పదే తిప్పుతూ ఉండాలండి. ఏ ఏరియా నుంచి ఎక్కువ క్వశ్చన్స్ వస్తున్నాయి, క్వశ్చన్ ఏ విధంగా అడుగుతున్నారు. ఇప్పుడు డైరెక్ట్ క్వశ్చన్స్ అడగడమే మానేశారండి, అన్నీ అప్లికేబులే. అప్లికేబుల్ క్వశ్చన్స్ చేసేటప్పుడు మనము ఒక విద్యార్థి అన్నట్టు ఆలోచించాలండి. మెథడ్ అయితే విద్యార్థి, మనమే విద్యార్థి అన్నట్టు ఆలోచించాలి. నెక్స్ట్ ఇక్కడ ఏదైనా ఒక మంచి టెస్ట్ సిరీస్ తీసుకోండి. చదివిన సబ్జెక్టుకి సంబంధించి టెస్ట్ రాయండి. దీని వలన మీరు తప్పులు ఎక్కడ చేస్తున్నారో తెలుస్తుంది. టెస్ట్ రాసేటప్పుడు ఇది DSC అన్నట్టు శ్రద్ధగా రాయండి. ఒక మంచి టెస్ట్ సిరీస్ తీసుకోండి. ఒక టాపిక్ చదివారు మీరు, తెల్లారి రివిజన్ చేసిళ్ళు, తెల్లారి కంపల్సరీ రివిజన్ చేయాలండి, లేకపోతే మర్చిపోతారు. రివిజన్ చేసిన తర్వాత ఒక టెస్ట్ రాయండి. అది కూడా హానెస్ట్గా రాయాలండి. రాసిన తర్వాత మీకు ఎంతవరకు గుర్తుంటున్నాయి, ఎక్కడ మిస్టేక్స్ అవుతుంది అనేది తెలుస్తుంది. ఇక్కడ రాసాను. ఇవాళ చదివింది రేపు తప్పనిసరి ఒక గంట సేపు అయినా చదవాలి, లేకుంటే మర్చిపోతుంది. ఇక్కడ మనకి సైకాలజీ అభ్యసనం స్మృతి విస్మృతి అనే టాపిక్లో మనకు వస్తుంది కదండి. ఇక్కడ ఇంకొకటి, మీరు వీక్ ఉన్న సబ్జెక్ట్కి ఎక్కువ టైం కేటాయించండి. ప్రతి ఒక్కరూ అన్ని సబ్జెక్ట్లో బాగా చదవాలని ఏం లేదండి. ఒక్కొక్కరు ఇంగ్లీష్లో వీక్ ఉంటారు, కొంతమంది మ్యాథ్స్లో వీక్ ఉంటారు, కొంతమంది సైకాలజీలో వీక్ ఉంటారు. వెనుకబడడానికి ఈ మూడే కారణం అండి, ఇంగ్లీష్, మ్యాథ్స్, సైకాలజీ. కొంతమంది మెథడ్స్. నెక్స్ట్ మీ ఫ్రెండ్స్ కూడా ఎవరైనా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటారు, ఉంటే మీ దగ్గర ఇంటి దగ్గర ఉన్న వాళ్ళైనా లేకుంటే ఫోన్ కాంటాక్ట్ అయినా తీసుకొని వాళ్ళు ఏ టాపిక్ చదువుతున్నారు కొంచెం డిస్కషన్ చేయండి. మా ఫ్రెండ్ నేను ఇద్దరము సెల్ఫ్ నోట్స్ రాసుకునేటప్పుడు కొన్ని టెక్స్ట్ బుక్లో కొన్ని క్వశ్చన్కి ఆన్సర్స్ ఉండకపోతుండే. తనకి డౌట్ వచ్చినప్పుడు నాకు కాల్ చేసేది, నాకు డౌట్ వచ్చినప్పుడు తనకి కాల్ చేసినప్పుడు అట్లాంటి క్వశ్చన్స్ మాకు చాలా గుర్తున్నాయండి. డిస్కషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ట్రిక్స్, కోడ్స్ కూడా తెలుస్తాయి. ఇప్పుడు మీరు సెల్ఫ్ నోట్స్ రాసేటప్పుడు కొన్ని కొండ గుర్తులు అనేవి పెట్టుకోండి, పెట్టుకుంటే ఈజీ అయిపోతుంది. ఆ కొండ గుర్తును చూడగానే మీకు టాపిక్ అంతా గుర్తుకు రావాలి, అట్లా గుర్తుపెట్టుకోండి. ఆ కొండ గుర్తులు కూడా మీకు అనుగుణంగానే తయారు చేసుకోవాలండి. వేరే వాళ్ళు కోర్స్ చెప్తే ఇట్లా గుర్తుపెట్టుకుంటామని అంటే అది కుదరదండి. నెక్స్ట్ హౌస్ వైఫ్ ఇప్పుడు పొద్దున లేస్తే నైట్ పడుకునే వరకు కూడా పనులే ఉంటాయి. మనం తప్పనిసరిగా 8 గంటలు నిద్రపోవాలండి. అట్లీస్ట్ 6 అవర్స్ అన్నా నిద్రపోవాలి. ఇదొకటండి. నెక్స్ట్ సైకాలజీ సంబంధించి హౌస్ వైఫ్కి కొంచెం బాల్య దశ, శైశవ దశ ఇట్లాంటి దశలు ఉన్నాయి కదా, ఇవి మన పిల్లలకు అప్లై చేసుకోవాలి. వాళ్ళు ఏం చేస్తున్నారు సైకాలజీ చదివేటప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది వాళ్ళకి అప్లై చేసుకుంటే మనకి ఇంకా బాగా గుర్తుంటుందండి.
ఓకే అండి, ఇది హౌస్ వైఫ్కి కొంతమందికైనా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు యూజ్ అనిపిస్తే లైక్ చేయండి. Thank you for watching.